ఇక వర్గీకరణపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ సంతోషాన్ని ఇచ్చిందని మాజీ మంత్రి motkupalli narasimhulu తెలిపారు. అణగారిన వర్గాల ప్రజలకు స్వతంత్ర ఫలాలు అందేలా సుప్రీంకోర్టు తీర్పుని ఇచ్చింది అన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలయ్యేలా ధర్మాసనం తీర్పు ఇచ్చింది అన్నారు. 75 ఏళ్లుగా మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆరోపించారు. తీర్పుకు అనుగుణంగా వర్గీకరణ చేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించడం ఆహ్వానించదగ్గ పరిణామమని తెలిపారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా ఆనందదాయకం. జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వర్గీకరణ విషయంలో 77 సంవత్సరాల తర్వాత అణగారిన వర్గాలకి స్వతంత్ర ఫలాలు అందేటట్లుగా నిర్ణయించినటువంటి సుప్రీంకోర్టుకి, ముఖ్యంగా చంద్రచూడ్ గారికి, అందులో ఉన్న పెద్దలందరికీ మాదిగల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. వాస్తవంగా మాదిగలు, మాదిగ ఉపకులాలు ఈ రిజర్వేషన్ల వల్ల పొందింది ఏం లేదు. పేరుకే రిజర్వేషన్ ఉంది తప్ప ఈ మాదిగలు కానీ మాదిగల ఉపకులాలకు ఏ రకమైనటువంటి విద్యా ఉద్యోగాలలో నామమాత్రంగా తప్ప వాళ్ళ జనాభా ప్రాతిపదిక మీద మాత్రం ఏ రకమైనటువంటి లబ్ధి జరగలేదు, ఉపయోగం జరగలేదు. కారణం ఏంటంటే మాదిగల్లో ఆ కాలంలో చదువుకున్న వాళ్ళు లేకపోవటం అయి ఉండొచ్చు, మరొకటి అయి ఉండవచ్చు. కానీ చదువుకున్న తర్వాత కూడా వాళ్లకు ఏ రకమైనటువంటి ఉద్యోగాలు మరి రాలేదు అని మరొకసారి సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు సమన్యాయం, అంబేద్కర్ ఆలోచించిన ఆశయాన్ని అమలు చేయటానికి అవకాశం ఇచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే 10 సంవత్సరాలకు ఒకసారి ఈ రిజర్వేషన్ల విషయంలో లాభపడ్డోళ్ళు ఎవరు, లాభపడనోళ్ళు ఎవరు, దీంట్లో మార్పులు ఏం చేయాలనేది రాజకీయ పార్టీలు ఆలోచించాలి. వాస్తవంగా రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధే లేదు. సుప్రీం